ఏమన్నా మాట్లాడితే నాకు పార్థసారథి తెలుసు, ఎమ్మెల్యే పిఏ తెలుసు అని పిఏ డైలీ కాల్ చేసి మాకు ఫుల్ టార్చర్ అయిపోయింది మాకు ఇంట్లో
పిఏ తెలుసు.
పేరేమి ఆయన పేరు?
అసలు. ముని అంట.
ఆహా! ఆ!
ఆయన ఇంటి దగ్గరికి మనుషుల్ని 10 10 మందిని తాగి పంపిస్తున్నాడు.
హ్మ్.
ఇంటి దగ్గర వచ్చి వాళ్ళు ఎలా అంటే అలా మిస్‌బిహేవ్ చేస్తున్నారు. ఇంట్లో బాయ్స్. ఇది మేము ఇబ్రాహిం అని వేరే ఆయనకి ఇచ్చాము. ఆయన వచ్చి ఇప్పుడు మాకు వద్దు ప్లాట్, మా డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేసేయ్ అంటే మేము 2 lakhs ఇచ్చాము. ఇప్పుడు నాకు ల్యాండ్ వద్దు, డబ్బులు వద్దు అని వేరే వాళ్ళకి అమ్ముతా అని అంతా ఏదేదో చేసి ఇంటి మీద గొడవలకు వస్తున్నారు. ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు ఒక 10 మెంబర్స్ బాయ్స్ అలా వచ్చి బెదిరిస్తున్నారు. ఈ చంపి అయినా మీ ల్యాండ్ నేను తీసుకుంటాను అంటున్నారు. అక్కడ మాకు ల్యాండ్ ఇవ్వట్లేదు, డబ్బులు తీసుకోవట్లేదు. ఇంకా ఈరోజు మార్నింగ్ కూడా మేము ఇలా గొడవ అవుతుందనేసి కానిస్టేబుల్‌ని పిలిపించాము. పిలిపిస్తే వాళ్ళు ఎవరో ఎమ్మెల్యే పిఏ అని చెప్పి గొడవ చేస్తున్నారు. వాళ్ళని కానిస్టేబుల్‌ని భయపెట్టిస్తున్నారు.
పేర్లేమమ్మా?
ముని, ముని అని ఆయన కాల్ చేసి కానిస్టేబుల్‌కి భయపెట్టిస్తున్నారు.
ఆ! ఏమన్నా?
మీరిక్కడ పని చేయనీకి అడ్డం రావద్దండి అనేసి.
ఎమ్మెల్యే గారు మంచి ఆయన.
మేము ఎమ్మెల్యే గారు చాలా మంచి వ్యక్తి అని నేను అనుకుంటున్నాను. మళ్ళీ వాళ్ళు ఎమ్మెల్యే పైన ఇలాంటి నింద మోపుతున్నారని అస్సలు అనుకోవట్లేదు.
ఆయన పైన బురద
వాళ్ళు ఎమ్మెల్యే పేరు చెప్పుకొని కబ్జా చేయాలని చూస్తున్నారు. మళ్ళీ ఏమన్నా మాట్లాడితే బండలు అన్నీ ఆయనే ఇప్పించారు అని ఇంటి ముందే పెట్టి వెళ్లారు.
ఆయనే ఇప్పించినాడు.
ఎవరు ఇప్పించినారు?
ఎమ్మెల్యే సారే ఇప్పించినాడు.
ఎమ్మెల్యే గారే ఇచ్చి పంపించారు అని ఆ మునిగా ఫోన్ చేసి చెప్తున్నాడు.
హుహు.
మిమ్మల్ని చంపి అయినా చేస్తాము అని అంటున్నారు. ఇంట్లో కరెక్ట్ టైంకి మా ఇంట్లో ఫాదర్ వాళ్ళు ఉండరు. ఏమన్నా అవుతుందని మా భయం మాకుంది.
హ్మ్.
మేము ఊరికి దూరంలో ఉంటున్నాము.
కాదమ్మా, ఇంతకుముందు ఇదే ప్లాట్.
ఇది ఇబ్రహం అనే అతనికి అమ్మాము.
ఓకే.
ఆయన తర్వాత వచ్చేసి నాకు ల్యాండ్ వద్దు
ఈ అమ్మి ఎన్ని రోజులా?
అమ్మి, నాకు ఐడియా లేదు, డ్యాడీకి తెలుసు.
3-4 సంవత్సరాలు.
3 to 4 years అయ్యుండొచ్చు.
ఓకే.
ఆయన వచ్చేసి ఇప్పుడు
ఎంతకు అమ్మినారమ్మా అప్పుడు?
10 lakhsకి అమ్మినాము.
మొత్తం ఎన్ని సెంట్లు?
4 సెంట్లు.
4 సెంట్లు.
4 సెంట్లు.
ఓకే. దాని తర్వాత డబ్బులు మీరు తీసుకునేసినారా?
గవర్నమెంట్ అయిపోయాక ఆయన ఇప్పుడు వచ్చి నాకు ల్యాండ్ వద్దు, డబ్బులు ఇవ్వు అంటే మేము 2 lakhs ఇచ్చాము.
ల్యాండ్ కానీ రిజిస్టర్ ఆమె మీద అయిపోయింది కదా!
అయిపోయింది. ఆయన మీద అయిపోయింది.
మళ్ళీ దాన్ని తీసి ఆయన వద్దంటున్నాడా ఇప్పుడు?
వద్దంటున్నాడు.
ఎందుకు వద్దంటున్నాడు?
ఏమో అది మాకు తెలీదు. గవర్నమెంట్ చేంజ్ అయ్యాక వచ్చారు. ఇంతకుముందు ఏం లేదు. గవర్నమెంట్ చేంజ్ అయినాక వచ్చి ల్యాండ్ వద్దు, మా డబ్బులు మాకు
హ్మ్.
మాకు తెలియకుండా వేరే వాళ్ళు కట్టుకున్నారు.
ఇవ్వు అంటున్నాడు.
హ్మ్.
సరే అని మేము అక్కడికి 2 lakhs ఇచ్చి మిగతాది కొద్దిగా టైం ఇవ్వండి ఇస్తాము అంటే, లేదు మాకు అవసరం లేదు అని ఆల్రెడీ వేరే వాళ్ళకి అమ్మినాను అని అంటున్నాడు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలీదు.
హ్మ్.
కానీ మధ్యలో అమ్మిన అతను ఇబ్రహం రాకుండా వేరే వాళ్ళు వచ్చి మూడో పార్టీ, థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చేసి వాళ్ళు వచ్చి మాది ఇది ల్యాండ్, మాకు ఇబ్రహం అమ్మినాడు అని
హ్మ్.
తాగొస్తారు.
తాగి వచ్చి గొడవలు చేస్తున్నారు. మేము ఆ థర్డ్ పర్సన్స్తో కూడా చెప్తున్నాము, మీరు వస్తే ఇబ్రహాంని పిలుచుకురండి డైరెక్ట్గా అని చెప్తే ఇబ్రహాం రాడు ఇక్కడ, మేమంతా పార్థసారథి మనుషులు అని మాట్లాడుతున్నారు.
సార్ అలాంటి వారు కాదని నేను అనుకుంటున్నాను. మీరు దీనికి ఎలాగైనా రెస్పాన్స్ అయ్యి మాకు న్యాయం అవ్వాలి అని కోరుకుంటున్నాను.
ఆయన న్యాయం చేయాలి.
ఆ 2 లక్షలు ఇచ్చిన తర్వాత ఏమైనా రాసుకున్నారా మీరు వాళ్ళతో?
లేదు సార్,
రాసుకోలేదు. కానీ వాళ్ళు మా చాంద్ బాషా అని వీళ్ళ రిలేటివ్స్, వీళ్ళ అన్న తమ్ముళ్ళు ఒక 4 మెంబర్స్ సాక్ష్యం ఉన్నారు.
ఆ! ఆ! చెప్పండి, ఆయనకి ఏంటి, ఏమి ఎట్లా జరిగింది ఏమని చెప్పండి.
పైన నమ్మకంతోనే ఇచ్చాము. ఈయన రాసుకుందామంటే కూడా మా బంధువులేలేండి, ఈయన ఏం అవ్వదు అని అలా నమ్మకంతోనే ఇచ్చాము.
హ్మ్.
కానీ ఇప్పుడు చూస్తే
ఏమన్నా కరెక్టేనా వాళ్ళు చెప్పింది?
కరెక్ట్.
మళ్ళీ అన్యాయం జరిగిందా వాళ్ళకి ఎట్లా?
ఇప్పుడు అన్యాయం జరిగిందంటే వాళ్ళే రెడీ చేయాల్సింది.
ఎవరు?
ఇబ్రాహిం రావాలి, ఇబ్రాహిం వచ్చి కూర్చొని మాట్లాడుకుని సెటిల్మెంట్ అవుతుంది.
ఇబ్రహీం రా అంటే కూడా మేము ఎక్కడికి రాము అంటున్నాడు. ఏమన్నా మాట్లాడితే నాకు పార్థసారథి తెలుసు, ఎమ్మెల్యే పిఏ తెలుసు అని పిఏ డైలీ కాల్ చేసి మాకు ఫుల్ టార్చర్ అయిపోయింది మాకు ఇంట్లో
పిఏ తెలుసు.
పేరేమి ఆయన పేరు?
అసలు. ముని అంట.
ఆహా! ఆయన
ఆయన ఇంటి దగ్గరికి మనుషుల్ని 10 10 మందిని తాగి పంపిస్తున్నాడు.
హ్మ్.
ఇంటి దగ్గర వచ్చి వాళ్ళు ఎలా అంటే అలా మిస్బిహేవ్ చేస్తున్నారు. ఇంట్లో బాయ్స్ ఉండరు, ఏముండరు.
హ్మ్.
ఇలా మిస్బిహేవ్ చేయడం పద్ధతి కాదు.
మేము ఊరికి దూరంలో ఉంటాము.
అందులో మా ఇంటి చుట్టుపక్కల ఏవి ఇల్లులు కూడా సరిగ్గా లేవు.
ఏ ఇల్లు కూడా లేవు.
ఎంతమంది ఉన్నారు మీ సిస్టర్స్?
నేను ఒక సిస్టరు, మా మదరు, గ్రాండ్ మదర్, మా అవ్వ ఉంటారు, మా తాత ఉంటారు.
హుహు.
ఎవరు మా డాడీ తప్ప పెద్దవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు సడన్గా వాళ్ళ ఇంటి మీద దాడికి వచ్చినా మేము ఏం చేయగలము? మేము వద్దంటే కూడా మేము బండలు పాతే తీరుతాము అనేసి ఈరోజు అయితే కొద్దిగా డ్యామేజ్ చేసినారు,
హ్మ్.
అవి కూడా సారు
పంపించినారు అని చెప్పి మాట్లాడుతున్నారు ఏమైనా అంటే.
ఆయన.